V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
యాక్చువల్లీ Mouli Talks కానీ మిమ్మల్ని మాట్లాడినివ్వకుండా <laughs> వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను.
పర్లేదు చెప్పండి.
యా యా సో ఏంటి అంటే మీమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు మీరు.
అవును.
మీకు మీకు ఆల్మోస్ట్ ఏది మీమ్స్ బాగా కనెక్ట్ అవుద్ది ఒక ఐడియా ఉంటుంది కదా, because వాళ్ళ పర్సెప్షన్ ఎలా ఉంటుంది, మీ పర్సెప్షన్ తెలుస్తుంది ఎలా ఉంటారు.
ఆ! యాహ్! యాహ్! నేను ఆహ్, మీ మీమ్ ఎడిటర్‌గా వర్క్ చేశానండి. చాలా పేజీల్లో వర్క్ చేశా. Intermediate టైమ్‌లో నేను <laughs> ఆహ్, ఏం చేస్తాం చదవం కదా! సో, ఈ మీమ్ పేజీల్లో వర్క్ చేయడం ఇవన్నీ, ఇవన్నీ చేసేవాడిని.
బట్ మీ మీరు కొంచెం పాండమిక్ కంటే ముందే కొంచెం అర్లీగానే పట్టుకున్నారు మీమ్స్.
అవునవును. ఫేస్‌బుక్ టైమ్‌లో. ఫేస్‌బుక్ టైమ్‌లో నేను మీములు చేసేవాడిని. ఫే అప్పుడు two thousand sixteen, seventeen, eighteen ఆ టైంలో. అది ఇన్‌స్టా ఉంది గానీ, ఇన్‌స్టాలో అంత ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. మోస్ట్‌లీ ఫేస్‌బుక్‌లోనే మీమ్స్ ఎక్కువ ఆహ్, చూసేవాళ్ళు గానీ, యూజర్స్ గానీ ఉండేవాళ్ళు. ఎయిటీన్ టైమ్‌కి ఇన్‌స్టాగ్రామ్‌కి వచ్చేసారు అందరూ. సిక్స్టీన్, సెవెంటీన్ ఫేస్‌బుక్‌లోనే బాగా.
ఈవెన్ ఈవెన్ మీరు వీడియో కాంటెంట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా అంటే ట్రెండ్ క్రియేట్ అయిపోలేదు అప్పటికి.
హ్మ్.
అప్పుడు ట్రెండ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత చూసి ఒకరిని చూసి స్టార్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మన తెలుగులో చూసుకుంటే మాత్రం అప్పటికి మీమ్స్ ట్రెండ్ పెద్ద మీమ్స్ నాలెడ్జ్ ఎవరికీ తెలియదు, ఎవరు చేస్తారో కూడా ఎవరికి ఐడియా లేదు.
హ్మ్. అవును.
తర్వాత ఈ వీడియో కాంటెంట్ కూడా మీరు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు, లేట్ చేయకుండా.
అవును.
ఈ పాండమిక్ తర్వాత పోస్ట్ పాండమిక్ ఫటాఫట్ వచ్చేసారు.
యాహ్! యాహ్! అవును.
సో ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంది. బట్ ఏంటంటే చైల్డ్ ఆర్టిస్ట్కి కానీ, ఒక I mean ఆర్గానిక్గా యూట్యూబ్ నుంచి ఎదిగిన ఆర్టిస్ట్కి కానీ రేపు పొద్దున ఒకవేళ పెద్ద స్థాయికి వెళ్ళారనుకోండి, ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేరేమో అనే భయం ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు రో ఓన్ చేసేసుకుంటారు, మన పక్కింటి వాడని ఓన్ చేసేసుకుంటారు.
అవును.
వాడు రేపు పొద్దున్న కమర్షియల్ హీరో అయితే యాక్సెప్ట్ చేయలేరు. ఈవెన్ మనకి చైల్డ్ ఆర్టిస్టులు అదే అవుతుంది.
ఆ!
ఈవెన్ స్టార్టింగ్ మన మన పేరేంటండి తేజ సజ్జా గారిని కూడా డౌట్ పడ్డారు సినిమా రిలీజ్ అయ్యి అయ్యేవారు.
ఆ! కానీ మంచి కాంటెంట్‌తో వస్తే ఎనీ డే ఒక మంచి స్క్రిప్ట్‌తో వస్తే, ఎంటర్‌టైనింగ్ స్క్రిప్ట్‌తో వస్తే స్క్రిప్ట్ is king అండి. ఆహ్, డెఫినెట్‌లీ యాక్సెప్ట్ చేస్తారు సినిమా బావుంటే. సినిమా బాలేకపోతే ఎవరినైనా యాక్సెప్ట్ చేయరు. So content is king. Content బావుంటే నువ్వు ఎవడైనా, నువ్వు పక్కింటోడైనా లేకపోతే ఎదురింటోడైనా ఆళ్ళు చూస్తారు జనాలు. నువ్వు వద్దన్నా చూస్తారు.
బట్ ఇంకొక కంప్లైంట్ ఏంటంటే ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళ మధ్యలో ఒక ఒక పర్టికులర్ ఒక three years five years span break తీసుకుని మళ్ళీ వచ్చారనుకోండి, ఒక పెద్దోళ్ళ యాక్సెప్ట్ చేస్తారు.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
బట్ కంటిన్యూ అవుతూ ఉన్నాడు అనుకోండి, వాడు చైల్డ్ కిందే చూస్తారు.
హ్మ్. హ్మ్.
మీ విషయంలో కూడా ఏంటంటే మీరు కొంచెం యంగ్గా కనిపించే వీడియోస్లో ఇప్పుడు ఇదే ఈవెన్ కాంటెంట్ కూడా
హ్మ్. వీడియోలో యంగ్‌గా ఏముండదండి. నా కాంటెంట్ అంతా కొంచెం డబుల్ మీనింగే ఉంటది.
మీ కాంటెంట్ అలాగే ఉంటుంది కానీ మీరు యంగ్గానే ఉంటారు అందులో.
ఆ!
ఒక ఒక Intermediate కుర్ర
నైంటీస్ ఒక్కటే కొంచెం యంగ్ క్యారెక్టర్ చేశా గానీ బయట కాంటెంట్ అంతా ఆహ్, చిల్లరగానే ఉంటుంది. <chuckles> సో యాహ్!
యాక్సెప్ట్ చేశారు. బట్ బట్ ఈ యంగ్ I mean కొంచెం యంగ్గా కనిపించడం అనేది ఎప్పటి నుంచో ఉంటుంది కంప్లైంట్.
హ్మ్.
ఈవెన్ హ్యాష్ ట్యాగ్ నైంటీస్ ముద్ర కూడా ఏంటంటే పాపం స్కూల్ కిడ్ అని పడిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవెన్ కాలేజ్.
అవును.
సో ఇది అంటే ఒక ప్రెషర్ ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఉంటుంది. నాకుంది బేసికలీ.
హ్మ్. ఓకే.
నేను కాలేజ్లో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చిన్నపిల్లల్లా కనిపించేవాడిని.
ఓకే. యంగ్‌గా ఉండడం ఇన్‌సెక్యూర్ ఏముందండి. యంగ్‌గా ఉంటే మంచిదే కదా!
అంటే మన ప్యారలల్స్తో మనం కొంచెం యంగ్గా అనిపించాం అనుకోండి.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు యంగ్గా ఉన్నారు, Intermediate వాళ్ళు లైన్ వేస్తారు, ఎలా ఉంటుంది?
ఆ! Intermediate సినిమా చేస్తున్నాం కదా! అందుకనే.
ఇక్కడ వరకు okay, on screen off screen నేను అడుగుతా.
ఆ! ఆఫ్ స్క్రీన్ బాగా బాగోదండి, పీడోఫైల్ అంటారు. So yeah,
so ఆ ఇన్సెక్యూరిటీ ఎప్పుడన్నా అనిపిస్తుందా ఒక్కసారైనా, ఏంటి నేను యంగ్గా కనిపిస్తున్నాను?
లేదండి, అంటే యంగ్గా ఉన్నప్పుడు యంగ్ ద దానికి తగ్గట్టు స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఒక టూ త్రీ ఇయర్స్ పోతే ఇలాంటివి చేయలేం. హ్యాష్ ట్యాగ్ నైంటీస్ నాకు నేను అంకుల్లా ఉంటే చేయగలనా అండి?
అవును.
చేయలేను కదా. ఇప్పుడు గడ్డం తీసేస్తే చిన్న చిన్నోళ్ళ ఉన్నా కాబట్టి చేయగలిగాను.
ఉమ్.
So it's it's a plus.
ఉమ్.
మనం ఉన్న ఏదైతే ఉందో దాన్ని పాజిటివ్గా తీసుకొని దాన్ని ఫ్యూయల్ చేసుకోవాలి తప్ప అది అదేమో నెగిటివ్గా తీసుకుంటే అది యూజ్ ఉండదు. అమ్మ నేను పెద్దోళ్ళలా కనిపించాలి, ఇప్పుడు పెద్దోళ్ళ రోల్స్ చేద్దాం అంటే it's work out అవ్వదు.
ఉమ్. బట్ మీరు ఇప్పటికే
చూసేవాడికి కూడా ఏంటి తేడాగా ఉంది అన్నట్టు ఉంటుంది.
మీ- మీరు మీసం గడ్డం కొంచెం పెంచుతున్నా కూడా యంగ్గానే ఉన్నారు.
<laughs> దీనిలో ఉంటుంది లాస్ట్లో ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది.
అదేంటంటే మీలో I mean చూపిస్తారా? Okay okay. But uncles uncle అయిపోతే అని అన్నారు కదా, మీతో అంకుల్స్ బాగానే మాట్లాడుతున్నారా అందరూ?
బాగానే మాట్లాడుతున్నారు.
ఆ ట్రెండ్ అవుతుంది కదా, ఎవరైనా అంకుల్ పలకరించడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏ లేదండి, మీరు మాట్ మీరు మాట్లాడుతున్నారు కదా, బాగానే ఉంది.
నన్ను సరే అంకుల్ మీరా అని అంటారేమో అని. But super super. Shivani గారు, సో మ- మంచి ఫస్ట్ ఫిల్మ్, ఒక మంచి ఫిల్మ్ అసలు బేసికల్లీ అంటే సుహాస్ గారితో కొలాబరేషన్ కానీ ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది, మంచి ఆర్గానిక్గా మంచి హిట్ అయింది. సో తర్వాత ఏమన్నా I mean వచ్చినాయా స్టోరీస్ ఏమన్నా ఇదే యాక్సెప్ట్ చేయడానికి ఏమన్నా?
అవును. లేదు, వచ్చాయండి, చాలా వచ్చాయి. కానీ అన్- మళ్ళీ సిమిలర్ స్టోరీ లైన్తో అదే ca- ఆ, అదే క్యారెక్టర్స్తో వచ్చింది.
Village girl.
అండ్ డెఫినెట్లీ ఒక చేంజ్ ఓవర్ అనిపించింది. అంటే ఇప్పుడు ఆడియన్స్ పక్కన పెట్టండి, నన్ను నేను మళ్ళీ చూసుకోవాలంటే నాకు బోర్ కొట్టొద్దు. సో I thought కొంచెం డిఫరెన్స్ ఉండాలి, ఆ చేంజ్ ఓవర్ ఉండాలి అని. I I almost took an year gap to figure out ఏం చేస్తే బెటర్, ఏ క్యారెక్టర్ చేస్తే బెటర్. అప్పుడు మారుతాడు ఒక ఒక బ్రిలియంట్ స్క్రిప్ట్తో వచ్చాడు. ఫస్ట్ విన్నప్పుడు I I couldn't see myself. నేను జస్ట్ నవ్వుతూనే ఉన్నాను, ఒక్కొక్క లైన్ నరేట్ చేస్తూ ఉన్నాను అనమాట స్క్రిప్ట్తో. అసలు కంప్లీట్లీ ఎంటర్టైనింగ్ అనిపించింది. అండ్ then I felt లేదు ఇది చేయాలి, ఇది ఇది మిస్ అయితే ఇంకా నేను పక్కా రిగ్రెట్ అవుతాను అని చెప్పి I think I couldn't say no to this one.
Yeah yeah so Aditya గారు, నార్మల్గా ఏదైనా ఒక స్క్రిప్ట్ వచ్చినప్పుడు మీరు మీరు డైరెక్టర్ రైటర్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది.
సారీ.
స్క్రిప్ట్ నెరేషన్లో అద్భుతంగా ఉన్నప్పుడు I mean ఆ స్క్రిప్ట్ ఒకవేళ మేకింగ్లో మనల్ని మోసం చేసినా, మేకింగ్లో అనుకున్న స్థాయిలో రాకపోయినా బట్ సేఫ్ అయిపోద్ది ప్రాజెక్ట్. ఎందుకంటే స్క్రిప్టే అద్భుతం కాబట్టి, ఫస్ట్ అద్భుతం కాబట్టి దాన్ని వరస్ట్ చేయడానికి ట్రై చేసినా కూడా అద్భుతం కొంచెం బాగానే ఉంటుంది. సో ఇక్కడ మీకు ఏమనిపించింది ప్రాజెక్ట్ వచ్చినప్పుడు?
అవును
Because ఆయన డెబ్యూటెంటే కదా, ఆయన కూడా ఒక డెబ్యూటెంట్ని అంత బిలీవ్ చేసే అంత,
అవునవును అవును. అంటే ఇప్పుడు నన్ను ఒకరు బిలీవ్ చేసారు కదా, అది సేమ్ అంటే నరేట్ చేస్తున్నప్పుడు తెలిసిపోద్ది.
అందుకని ఉమ్, ఉమ్.
అంటే it will అంటే నరేట్ చేస్తున్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు నేను నరేట్ చేసినప్పుడు నా మీద ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందో నాకు తెలుసు. అంటే మాట్లాడుతున్నప్పుడు కానీ, ఆ డీటెయిలింగ్ కానీ, ఇప్పుడు ఆ ఆ స్క్రిప్ట్లో తను మా తను నరేట్ చేస్తున్నప్పుడు you don't even feel like అరే ఇక్కడ ఈ కరెక్షన్ ఈ కరెక్షన్ లేకపోతే ఇది ఎట్లా చేస్తాడు అనే డౌట్ కూడా రాదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా it's a proper narration. నీకు సగం సినిమా అంటే విజువలైజేషన్ కరెక్ట్గా ఉంటే నీకు సినిమా కనిపిస్తుంది తను నరేట్ చేస్తున్నప్పుడు. ఇంకా డౌట్ ఏం లేదు. It's it's very simple thing.
yeah, and even మీరు వచ్చిన స్టార్టింగ్లో కూడా కొంతమంది డౌట్ పడ్డారు ఎలా ఉంటుంది ఏంటని.
ఉంటుంది.
ఆ ప్రోమోస్ అవి చూసాం కానీ బట్ తెలియదు కదా కంప్లీట్గా ఎలా ఉంటుంది. తర్వాత అయిపోయిన తర్వాత మీకు ఒక కిరీటం పెట్టి అందరూ చప్పట్లు కొట్టారు, అప్రిషియేట్ చేశారు. బట్ మీరు ఆయన నెరేషన్ కానీ, లేదంటే మేకింగ్ చూసిన తర్వాత కానీ, లేదంటే ఓవరాల్ అవుట్పుట్ చూసిన తర్వాత కానీ ఎక్కడైనా అరే వీడు ఇంకా బెటర్ ఉన్నాడు అని ఎక్కడైనా అనిపించిందా? ఇందులో బెటర్ ఉన్నాడు ఎక్కడెక్కడ ఏమన్నా ఒక చెప్పండి.
చాలాసార్లు అనిపించింది, చాలాసార్లు అనిపించింది. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ రైటింగ్ అంటే నా నాకు తనకి ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంటుంది మేబీ. సో అండ్ తను
అదే తెలుసు, అయ్యో ఆయన పెద్దోడు అని చెప్తున్నాడు.
ఏంది ఏది ఏది
Nobody is asking.
అదే అదే ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంటుంది.
నేను కొంచెం పెద్ద లెక్క ఉంటా కానీ.
అంటే ఆయన ఆయన చిన్నోడు, నేను పెద్దోడిని బేసికల్గా.
ఒప్పుకున్నావు ఫైనల్లీ.
అయితే ఆ ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఏంటంటే తను ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిండు మోస్ట్లీ, నేనేమో ఊర్లో పెరిగిన. టెన్త్ వరకు నేను మా ఊర్లో పెరిగిన. సో తన తన పెరిగిన విధానం, నేను పెరిగిన విధానం ఎమోషన్స్ ఏముంటాయి మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ పిల్లల పైన. కానీ తను స్కూల్కి పోయే విధానం కానీ, తన అంబియన్స్ కానీ, తన సండే లైఫ్ స్టైల్ కానీ, నా సండే లైఫ్ స్టైల్ కానీ లిటిల్ డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే తన సిటీలో ఉండడం వల్ల అండ్ వాళ్ళకి కొన్ని ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజర్ ఉంటుంది సిటీలో ఉండడం వల్ల. సో ఆ ఎక్స్పోజర్ తర్వాత తన plus one plus two life style అదంతా చూసినప్పుడు చాలా మటుకు రిలేటబిలిటీ ఉంటుంది. But it was very authentic to the urban audience. నేను అట్లా రాయలేను, ఎందుకంటే నేను ఆ లైఫ్ స్టైల్లోకి వెళ్ళి రాలే కాబట్టి, నేను ఊర్లోకి వెళ్ళి వచ్చిన కాబట్టి నేను అది రియలైజ్ అయినా. అంటే హీఈస్ వెరీ గుడ్. అంటే మనం జనరల్గా మాట్లాడుకునే భాషను కూడా సినిమాటిక్గా పెట్టి థియేటర్ మీద నవ్వుపియాలి.